Hi, welcome to Kiran TV. Janasena Telugu Desam party పొత్తుకు సంబంధించి సీట్ల చర్చలో ఒక సర్వే కీలకంగా వ్యవహరిస్తోంది అని చెప్పి అంటున్నారు. ఆ సర్వే ఎవరు చేసిందంటే parakala prabhakar గారు సర్వే చేసి ఈ ఈ స్థానాల్లో జనసేన బలంగా ఉంది, ఈ ఈ స్థానాల్లో జనసేన బలహీనంగా ఉంది అనేది ఒక రిపోర్ట్ ఇచ్చారని, ఆ రిపోర్టును అనుసరించి దాన్ని ముందు పెట్టి చర్చల్లో జనసేనకు తెలుగుదేశం పార్టీ చూపిస్తోందని రకరకాల మాటలు వినపడుతున్నాయి. అయితే parakala prabhakar గారి సర్వేను ఎంతవరకు వాస్తవం, ఆ సర్వేలో ఎంతవరకు నిజాయితీ ఉంది ఆ సర్వేలో, సో ఆ సర్వేను అనుసరించి చేస్తే ఏం జరగబోతోంది మనం మాట్లాడదాం. మనతో పాటుగా చందు శ్రీనివాస్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్ చందు శ్రీనివాస్ గారు, ఒక్కసారి నేను సర్వే వివరాలు చెప్తా, దాన్ని బట్టి మనం విశ్లేషిద్దాం. ఓవరాల్గా సర్వే వివరాలు ఏంటంటే తెలుగుదేశం పార్టీకి 62, వైసీపీకి 25, జనసేన పార్టీకి 10. మిగతా 78 నియోజకవర్గాలు కూడా చాలా టైట్ ఫైట్ అనేది parakala prabhakar గారు పేరుతో బయటకి లీక్ అయిన సర్వే చెప్తుంది. ఇది ఆయన అఫీషియల్గా రిలీజ్ చేయలేదు, లీక్ అయిన సర్వే. ఇందులో భాగంగా మనం ఒక్కసారి చూస్తే శ్రీకాకుళం జిల్లాల వారీగా చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో 4 తెలుగుదేశం పార్టీ, 6 కీన్ కంటెస్ట్, అంటే టైట్ ఫైట్ 6, 4 తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని ఇచ్చారు. ఇందులో జనసేనకు కానీ వైసీపీకి కానీ ఒక్క సీటు కూడా ఇవ్వాల. ఇకపోతే విజయనగరం చూస్తే కనుక విజయనగరంలో 3 టైట్ ఫైట్ ఉంది, 3 తెలుగుదేశం గెలుస్తుంది, 3 వైసీపీ గెలుస్తుంది, జనసేనకు ఒక్క స్థానం కూడా లేదు. విశాఖపట్నం చూస్తే విశాఖపట్నం 6 తెలుగుదేశం గెలుస్తుంది, 3 ysrcp గెలుస్తుంది, 1 జనసేన గెలుస్తుంది, 5 కీన్ కంటెస్ట్ అంటే గట్టి పోటీ ఉంది.
ఒకటి ఎక్కడిచ్చాడండి ఆయన?
ఆ ఒక్కటి కూడా ఆయన ఇచ్చింది గాజువాక, అది కూడా tdp లేదా జనసేన. parakala prabhakar గారికి tdp Janasena, TDP or slash Janasena, ప్రతి చోట జనసేన అని ఇవ్వటానికి కూడా మనసు రాలి అక్కడ, tdp లేదా జనసేన.
ఇప్పుడు మీకు దీనికి ఇప్పుడు మనసు ఇక్కడ మీరు ఈ మూడు అయిపోయిన తర్వాత, ఉత్తరాంధ్ర అయిపోయిన తర్వాత మిగతా మాట అంటే శ్రీకాకుళంలో ఏమి ఇవ్వాలా, విజయనగరంలో ఏమి ఇవ్వాలా, విశాఖపట్నంలో ఒక అది కూడా ఏంది tdp janasena ఇచ్చాడు.
శ్రీకాకుళం గాజువాక ఒకటి జనసేనకి ఇచ్చారు.
అంటే ఎంత విషయంగా
34 స్థానాలకు గాను ఒక్క స్థానమే, అది కూడా tdp లేదా జనసేన ఇవ్వడం జరిగింది.
35 సార్ ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి 34, ఇది 35.
ఓకే ఓకే
35లో ఒక్కటి కూడా ఇచ్చినట్టుగా ఈ సర్వేలో చెప్తున్నాడంటే ఎంత విషం కక్కుతున్నాడు అంటే, ప్రజారాజ్యంలో విషం కక్కాడు, డిస్టర్బ్ చేసి బయటికి వెళ్ళాడు, ఇప్పుడు మళ్ళా విషం కక్కుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి.
అవును.
ఉత్తరాంధ్రలో ఎంత ఉందో సార్, రేపు కొణతాల 1,00,000 మందితో మీటింగ్ పెడుతున్నాడు అనకాపల్లి 4వ తారీఖు బహిరంగ సభలో. ఆ ఉద్దానం బయటికి ప్రపంచానికి తీసుకొచ్చిన వ్యక్తి, గాజువాక చేసుకోవచ్చు, విశాఖ వెస్ట్ కావచ్చు, సాక్షాత్ వైసీపీ అధ్యక్షుడే ఈ పార్టీలో చేరాడు పంచకర్ల రమేష్, వంశీకృష్ణ యాదవ్తో సహా అందరూ ఈ పార్టీ వైపు చూస్తున్నారు, జనసేన వైపు చూస్తున్నారు. అటువంటిది జనసేనకు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా ఇతను 3 ప్రాంతాల్లో అంతా ఇట్లా వస్తుందని చెప్తున్నాడంటే పరకాలని ఏ విధంగా విశ్వసనీయత తీసుకోవాలి మనం చెప్పండి?
కరెక్టే, ఉత్తరాంధ్ర విషయం.
ఉత్తరాంధ్ర కిషోర్
సరే, ఇక ఇక ఉభయ గోదావరి జిల్లాలు చూద్దాం సార్. ఉభయ గోదావరి జిల్లాల్లో తూర్పు గోదావరి జిల్లా చూస్తే తెలుగుదేశం పార్టీకి 8, జనసేనకి 3, 1 వైసీపీ ఇవ్వడం. ఇందులో 2 మాత్రమే, ఒక 5 మాత్రం కీన్ కంటెస్ట్ అయ్యేటట్టుగా. ఇందులో మీరు ఒక జనసేనకు 3 ఇచ్చారు, 2 తెలుగుదేశం పార్టీ 6 జనసేన అని ఇచ్చారు. అంటే 5 జనసేన వాస్తవానికి. ఇందులో రెండింటికి మాత్రం తెలుగుదేశం పార్టీ కూడా పెట్టాడు ఆయన. తర్వాత వెస్ట్ గోదావరి చూస్తే 10 తెలుగుదేశం పార్టీ, 3 జనసేన, 2 గట్టి పోటీ.
ఈస్ట్ గోదావరి,
ఈ రెండింట్లో కూడా వైసీపీకి ఒకటే ఒక సీట్ ఇచ్చాడండి. ఓవరాల్గా 34 స్థానాల్లో ఒక్క సీటు వైసీపీకి ఇచ్చారు. అది కూడా తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ గెలవబోయే స్థానం అని చెప్తున్నది అనపర్తి. అనపర్తి మాత్రమే. గతంలో కూడా అనపర్తిలో ysrcp గెలిచింది, రెండో స్థానంలో tdp వచ్చింది. ఈసారి కూడా వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. సో జనసేనకి ఇచ్చిన స్థానాలు ఒకసారి మీకు చెప్తా. జనసేనకి ఇచ్చిన స్థానాలు ఏంటంటే కాకినాడ రూరలు, పిఠాపురము, తర్వాత వచ్చేసి రాజోలు, తర్వాత వచ్చేసి మండపేట టీడీపీకి ఇచ్చారు. తర్వాత గన్నవరము కోనసీమ, తర్వాత వచ్చేసి రాజానగరం గెలుస్తుందని ఇచ్చారు.
పి గన్నవరం.
ఈ 3 స్థానాలు ఇచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చేసి జనసేనకి ఇచ్చిన స్థానాలు 1 భీమవరము, 2 తాడేపల్లిగూడెము, 3 ఏలూరు. ఈ 3 స్థానాలు ఇచ్చారు.
నర్సాపురం ఏమైందండి?
ఇంకా నరసాపురం ఇవ్వలేదు, తణుకు ఇవ్వలేదు. విడివాడ రామచంద్రరావుకి తణుకు సీటు కన్ఫర్మ్ చేశాడు, అది కూడా ఈయన ఇందులో ప్రస్తావించలేదు.
తనకు లేదు.
తర్వాత అంతే సార్.
అంటే ఇక్కడ దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది సార్, ఉభయ గోదావరి జిల్లాలో ఆయన కూడా గోదావరి జిల్లాలో చెందిన వ్యక్తి అయినా ఇప్పుడు ఎంత దారుణంగా అంటే జనసేన తగ్గించడం టీడీపీని పెంచడం లాగుంది. ఈ సర్వేని పెట్టుకొని మీకు ఇన్ని సీట్లు ఇస్తే సరిపోదులే అని చెప్పేసి tdp వాళ్ళు కూడా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఓవరాల్గా జనసేన కంటే 2 జనసేన 6 తెలుగుదేశం ఆబ్లిక్ పెట్టినా అటు 3 జనసేన గెలుస్తుంది అనుకున్నా ఓవరాల్గా 5 మాత్రమే జనసేనకు ఇవ్వడం జరిగింది సార్. 5 1 3 8 స్థానాలు ఇచ్చాడు జనసేనకు.
ఉభయ గోదావరి జిల్లాలో tdp janasena పొత్తుతో దాదాపు 15 స్థానాలు పోటీ చేసే అవకాశం ఉంది. దాంట్లో 12 స్థానాలు గెలిచే అవకాశం జనసేనకు ఉంది. అది మీరు ఈయన మరీ తగ్గించేసి 2-3 స్థానాలకు పరిమితం చేయటం ఆయన విఘ్నత, parakala యొక్క ఆయన విఘ్నత మనం ఏం చేయలేం.
సరే, కృష్ణా జిల్లా చూస్తే 9 కీన్ కంటెస్ట్ ఇచ్చారు, 6 తెలుగుదేశం పార్టీ, 1 జనసేన ఇచ్చారు. జనసేన ఇచ్చింది అవనిగడ్డ, అదొక్కటే అవనిగడ్డ జనసేన ఇచ్చారు.
అవనగడ్డించుంటారు.
ysrcp 0 ఇచ్చారు కృష్ణా జిల్లాలో. తర్వాత గుంటూరు జిల్లా చూస్తే కనుక కృష్ణా గుంటూరులో ఒకటిగా మాడదాం.
అంటే
ఓవరాల్గా రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ ఒకటి మాట్లాడదాం.
అవునండి.
సో తర్వాత గుంటూరు జిల్లా చూస్తే 9 తెలుగుదేశం సార్, 1 YCP, 7 keen contest. ఇందులో ఒక్కటి కూడా జనసేనకి ఇవ్వలేదు సార్. గుంటూరులో ఒక్క స్థానం కూడా జనసేనకి లేదు. కృష్ణాలో ఒక్క స్థానం జనసేనకి ఇవ్వటం జరిగింది. ఈయన ఉద్దేశం జనసేనకి కృష్ణాలో ఒకటి ఇవ్వాలి, గుంటూరులో అసలు స్థానం ఇవ్వక్కర్లేదు. ఈవెన్ నాదెండ్ల మనోహర్ గారు మరి పరిస్థితి, నాదెండ్ల మనోహర్ గారికి కూడా
తెనాలి ఉంచాడా లేదండి?
ఇవ్వలేదు. ఇక్కడ తెనాలి ysrcp keen contest ఇచ్చాడు ఇక్కడ.
ఏదో దారుణం సార్, ఇంతకంటే దారుణం ఉంది.
టైట్
10 సంవత్సరాలు ఆయన స్పీకర్ కామన్ క్యాపిటల్కి, అదే ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చేసిన వ్యక్తి, ఆయన కూడా గెలవలేడని చెప్పించాడా? ఈ మనిషి పశువు అంటారండి పచ్చిగా చెప్పాలంటే parakala prabhakar అనేవాడు. వాళ్ళ ఆవిడ మంచి మంత్రిగా, కేంద్ర మంత్రిగా మోడీ గారి మన్ననలు పొంది మంచి ఆర్థిక మంత్రిగా మళ్ళీ బడ్జెట్ ప్రవేశపెడుతున్న రెడీగా ఉన్నదండి. ఆమె మంచి పేరు ఉంది. అసలు ఇక ఏమైంది అసలు? ఈయనకి సర్వే ఎవరు ఏమన్నారు? కీన్ కంటెస్ట్ ఏంది? జనసేనకి ఇచ్చే సీట్లు ఏంటి? అసలు ఈ మంది ఎవరు? ఆయన ఇచ్చేది ఎవరు? పుచ్చుకునేది ఎవరు? అసలు ఏమన్నా హేతుబద్ధంగా ఉందని మీరు అంటారా సార్? మీకు కూడా అపారమైన అనుభవం ఉందిగా యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా. ఆయన ఇచ్చిన దాన్ని ఏం చేస్తున్నాడని ఇంకా ఆ రోజు చిరంజీవి గారి మీద ఉన్న ఇది ఇంకా తగ్గలేదు అనిపిస్తుంది.
లేదు.
ఇప్పుడు తమ్ముడి మీద కూడా చూపిస్తున్నాడు అనిపిస్తుంది. దీన్ని మనం క్రైటీరియా తీసుకోవాలంటారా?
అస్సలు తీసుకోకూడదు, తీసుకుంటే నష్టమే కదా.
మరి నష్టమే కదా.
సరే, ప్రకాశం జిల్లా చూస్తే కనుక సార్ 6 కీన్ కంటెస్ట్, 3 ysrcp, 3 Telugu Desam sir, 0 Janasena.
అబ్బా
0 జనసేన అంటే ఇక్కడ సార్ చీరాల ysrcp, తర్వాత సంతనూతలపాడు సరే, ఒంగోలు కీన్ కంటెస్ట్ ఇచ్చాడు, కందుకూరు, తర్వాత దర్శి జనసేన తీసుకుంటుంది సీటు, కానీ ysrcp గెలుస్తుందని ఇచ్చాడు అక్కడ.
దర్శి గిద్దలూరు చూసుకోండి, పక్కా సీట్లు సార్ అయ్యి, డౌటే లేదు జనసేనకి.
గిద్దలూరు కీన్ కంటెస్ట్ ఇచ్చాడు సార్. సో ఇక్కడ ఓవరాల్గా ఈ కీన్ కంటెస్ట్ ఎక్కడైనా జనసేన తీసుకుని గెలుస్తుందేమో అని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. సార్ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నెల్లూరు డిస్టిక్ చూసుకుంటే సార్, నెల్లూరులో 4 కీన్ కంటెస్ట్,
మీరే చెప్పాలి పూర్తి విశ్లేషణ. నెల్లూరు
5 తెలుగుదేశం సార్, 1 ysrcp sir. 1 ysrcp వచ్చేది, సర్వేపల్లి 1 ysrcp వస్తుందని చెప్పారు, మిగతా 5 తెలుగుదేశం పార్టీ వస్తుందని చెప్పారు. కీన్ కంటెస్ట్ అంటే నిజానికి కూడా నెల్లూరులో తెలుగుదేశం పార్టీ ఒక కోర్ నియోజకవర్గం మాత్రమే తీసుకుంటుందని ఒక మాట వినపడుతుంది సార్. అది కీన్ కంటెస్ట్ ఇచ్చాడు. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ తీసుకునే అవకాశం, వైఎస్ఆర్ జనసేన అడిగితే జానీ మాస్టర్ అక్కడ పోటీ చేస్తారని చెప్తున్నారు. సరే,
అది నెల్లూరు వాస్తవేనా ఆయన ఇచ్చింది? మీరు నెల్లూరు జిల్లా వారు
నెల్లూరు కొంత వాస్తవ పరిస్థితి కనపడుతుంది సార్. ఎందుకంటే నెల్లూరులో జనసేనకి బలమైన స్థానాలు నెల్లూరులో లేవు, ఒక కోవూరు తప్ప లేవు.
అంటారు.
కోవూరు కీన్ కంటెస్ట్ ఇచ్చాడు, కోవూరు ఒకటి చూడాలంతే. లేకపోతే కడప చూస్తే సార్, కడపలో 6 కీన్ కంటెస్ట్, 4 ysrcp ఇచ్చారు సార్.
కర్నూలులో 10 కీన్ కంటెస్ట్, 4 ysrcp ఇచ్చాడు. అనంతపురంలో 7 కీన్ కంటెస్ట్, 4 తెలుగుదేశం, 3 ysrcp ఇచ్చాడు. అంటే ఓవరాల్గా కడప అండ్ కర్నూలు ఈ రెండింట్లో తెలుగుదేశం పార్టీకి గన్షాట్కి గెలుస్తుందని ఒక్కటి కూడా చెప్పలేదు. అసలు జనసేన ప్రస్తావనే లేదు ఎక్కడ. ఇకపోతే అనంతపురం డిస్ట్రిక్ట్లో 7 keen contest, 4 Telugu Desam party. Telugu Desam party అనంతపురంలో ఎప్పుడు బలంగానే ఉంటుంది కదా, 3 ysrcp అని చెప్పారు సార్. ఆ తర్వాత మన చిత్తూరు చూస్తే చిత్తూరులో 4 తెలుగుదేశం, 6 కీన్ కంటెస్టు, 4 ysrcp అని చెప్పారు. కనీసం
రాజంపేట
చిత్తూరులో తిరుపతి గన్ షాట్ సీటు కదా జనసేనకి,
Rajampet next seat
gun shot seat Telugu Desam party జనసేనకి.
పక్కా.
అలాగే రాజంపేట, మదనపల్లి కూడా కీన్ కంటెస్ట్ ఇచ్చాడు. సో మదనపల్లి, రాజంపేట, తిరుపతి ఖచ్చితంగా జనసేన గెలవగలిగిన స్థానాలు. అలాగే అనంతపూరు, ధర్మవరము ఈ రెండు, పుట్టపర్తి ఈ మూడు.
పుట్టపర్తి కూడా
Dharmavaram keen contest, Puttaparthi keen contest ఇచ్చాడు. సో అనంతపూర్ చూస్తే ధర్మవరం చూద్దాం, ధర్మవరం చూసాం. అనంతపూర్ చూస్తే అర్బన్ ysrcp గెలుస్తుందని చెప్తున్నారు. సో ఓవరాల్గా ఈయన ఉద్దేశం ఏంటంటే సార్, 10 స్థానాలు జనసేన, 62 స్థానాలు తెలుగుదేశం చేస్తుంది, 78 స్థానాలు కీన్ కంటెస్ట్, 25 ysrcp ఇస్తుంది. సో ఈ కీన్ కంటెస్ట్ ఉన్న చోటంతా కూడా ఈయన ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశమే సీట్లు తీసుకోవాలనేది. ఈ సర్వే ఏం చెప్తుందంటే చాలా గట్టి ఫైట్ ఉంటుంది ఇక్కడ, ysrcp మామూలుగా లేదు, చాలా టైట్ ఉంటుంది. ఇంత టైట్ ఉన్నప్పుడు జనసేనకి ఇస్తే మీరు సీట్లు కోల్పోతారు అని తెలుగుదేశం పార్టీకి నివేదిక ఇచ్చాడు సార్. ఈయన
<laughs> వాళ్ళ బెనిఫిట్ చేయటం
తెలుగుదేశం పార్టీకి ఇచ్చే నివేదిక అంటే ఇక్కడ జనసేనకి ఇచ్చారా మీరు ఓడిపోతారు ఓవరాల్గా, కాబట్టి ఈ ప్రాంతాల్లో మీరు జనసేనకి ఇవ్వద్దని చెప్పడానికి కోసం ఈయన సర్వే చేశాడు.
అంటే ఈ సర్వేని బేస్ చేసుకునే వాళ్ళు 20-25 వేస్తే సరిపోద్ది అంటున్నారు జనసేనకి, అంతేనా?
ఈ సర్వేని బేస్ చేసుకొని చర్చలు జరపండి అనేది ఆయన తెలుగుదేశం పార్టీ సర్వేని ఎంతవరకు మీకు తెలుగుదేశం పార్టీ దీన్ని తీసుకుంటే తెలియదు, కానీ ఈ సర్వేని తీసుకుని చర్చలు జరపండి అని చెప్తారు.
టీడీపీకి ఎస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి మ్యాజిక్ ఫిగర్ ఎంత అండి? అవుట్ ఆఫ్ 175.
88,
ఇప్పుడు ఆయనకి ఎన్ని వస్తున్నాయి?
62, 62, 10, 72.
అధికారంలో వస్తాడా? అంటే జనసేన లేకపోతే అధికారం లేదనేది అర్థం. దీన్ని అర్థం చేసుకోవాలి అంతే కదా. ఆయన సీట్లు అయిపోయినా ప్రకాశంలో
ఆయన కుట్ర ఏదైనా కావచ్చు కానీ
కావచ్చు, కానీ అది పూర్తి మెజార్టీ టీడీపీకి రాదని జనసేన ఇదితోనే అధికారంలో వస్తారనేది ఇండికేషన్.
ఓకే.
దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది parakala prabhakar గారి పేరుతో లీక్ చేసిన సర్వే ఇది. ఇందులో మనకు అఫీషియల్గా parakala prabhakar ఇవ్వలేదు, parakala prabhakar రిలీజ్ చేయలేదు. అఫీషియల్గా అన్అఫీషియల్గా లీక్ చేసిన సర్వే. దీని
ఎవరి పేరుతో ఉందో చెప్పండి సార్, మనం అది వచ్చిన వాస్తవమే కదా.
ఎవరు పేరుతో చెప్తాం,
ఎప్పుడు ఆయన ఆ పేరుతోనే parakala రిలీజ్ చేస్తుంటాడు.
మెట్ల రామాంజనేయులు అంట సార్.
ఆయన పేరుతో చేశారు. ఈ సర్వే వచ్చేసి డిసెంబర్ 10, 2023 నుంచి జనవరి 10, 2024 వరకు ఒక నెల రోజుల పాటు సర్వే చేశారు. సో ఓవరాల్గా దీన్ని బట్టి మీకు అర్థమవుతున్నది ఏంటి?
నాకు అర్థమవుతుంది ఏంటంటే జనసేన లేనిదే TDP అధికారులు రాదనేది అర్థమవుతుంది.
చాలా పాజిటివ్గా అర్థం చేసుకుంటారు సార్ మీరు.
చాలా పాజిటివ్గా. మీరు మరి అంటే ఏంటి, మీరు అది వైసీపీకి ఫేవర్గా ఉందని మీరు అంటున్నారు.
parakala గారి ఆలోచన ఆయన కూడా ఆలోచించుంటాడు ఇలా అవుతుంది అనేసి, ఇలా కూడా అర్థం చేసుకుంటారని. ఆయన ఏంటంటే ఈ 78 సీట్లు తెలుగుదేశానికి జనసేనకి ఇవ్వకంటారా బాబు అని చెప్పి ఆయన పంపించారు.
అకీన్ కంటెస్టా? ఆయన తెలియంది ఏంటంటే చాలా చాలా నియోజకవర్గాలు జనసేన బాగా ఉభయ గోదావరి జిల్లాలో ఎప్పుడైతే 2-3 ఇచ్చాడో అప్పుడే అర్థమైంది ఆయన ఫేక్గా తీసుకున్నాడని.
రైట్ రైట్,
అసలు ఆ ఫేక్ నుంచి తీసుకున్నా దీంట్లో కూడా జనసేన లేనిదే అధికారం రాదనేది అర్థం చేసుకుంటే సరిపోతుంది.
మీరు చాలా పాజిటివ్ దృక్పథం ఇది. Thank you sir, ధన్యవాదాలు.
Thank you అండి.
సో ఇది చూద్దాం మరి, రాబోయే ఒక వారం కూడా లేదు, ఒక వారంలో ఖచ్చితంగా సీట్లు, పొత్తులు, ఎత్తులు అన్నీ ఖరారు అవుతాయి.